హాయ్ అండి, నేను మీ సాగరిక. అక్కడ ప్రజలు డబ్బు ఖర్చు చేయడం అన్నా డబ్బు సంపాదించడం అన్నా చాలా ఇష్టం. ఆ దేశ జనాభా హైదరాబాద్ కన్నా చాలా తక్కువగా ఉంటుంది. ఒక సమయంలో ఆ దేశం నుంచి చాలా మంది భారతీయుల్ని ఎయిర్లిఫ్ట్ చేసిన దేశం. ఈ రోజు ఈ వీడియోలో కువైట్ దేశం కోసం ఒక ఇంట్రెస్టింగ్ facts తెలుసుకుందాం. ఇంట్రెస్టింగ్ facts తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మొత్తం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ దేశం యొక్క అధికారిక పేరు స్టేట్స్ ఆఫ్ కువైట్. దీన్ని అరబిక్లో దావ్లాట్ ఆఫ్ కువైట్ అని పిలుస్తారు. ఈ దేశం కేవలం విస్తీర్ణ పరంగా మాత్రమే కాదు, దీని యొక్క జనాభా పరంగా కూడా చాలా చిన్నది. ఈ దేశంలో అక్కడ ఉన్న జనాభా మాత్రమే కాదు, బయట ఊరు నుంచి వచ్చిన జనాభా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది చాలా చిన్న దేశం అయినప్పటికీ డబ్బు విషయంలో ఎటువంటి కొదవ ఉండదు. ఇక్కడ షాకింగ్ న్యూస్ ఏంటంటే ఈ దేశంలో ఒక వ్యక్తి యొక్క ఆదాయం సంవత్సరానికి డెబ్బై వేలు డాలర్లు ఉంటుంది. అంటే మన ఇండియా కరెన్సీకి యాభై ఏడు లక్షల రూపాయలు. అందుకే ప్రపంచంలో ఎక్కువ తలసరి ఆదాయం ఉన్న దేశాల్లో ఈ కువైట్ దేశం ఐదవ స్థానం పెంపొందించుకుంది. ఈ దేశ ప్రజల యొక్క ఆదాయం ఇంత ఎక్కువగా ఉండడానికి ముఖ్యమైన రీజన్ వీళ్ళకి సొంతంగా కంపెనీస్ ఉంటాయి. అంతేకాదు, ఈ దేశంలో ఏ ఒక్కరి ఇంట్లో కూడా ఫోర్ బెడ్రూమ్స్ కన్నా తక్కువ ఉండదు. ఈ దేశంలో వాతావరణం చాలా వేడిగా ఉంటుంది. పగటి సమయంలో ఈ టెంపరేచర్ దాదాపుగా యాభై డిగ్రీల సెంటీగ్రేడ్స్ ఉంటుంది. అందుకే ఆ సమయంలో ప్రజలు అస్సలు బయటకు రారు. ఈ దేశంలో డబ్బుకి ధనవంతుకి ఏమాత్రం కొదవ లేదు. అందుకే కావచ్చు ప్రపంచంలో అన్నిటికన్నా ఈ దేశంలో హై కరెన్సీ ఉన్న దేశంలో ముందు స్థానంలో ఉంటుంది. రెండు వేల పదమూడులో కువైట్ కరెన్సీ అయిన కువైట్ దినార్ ప్రపంచంలోనే హైయెస్ట్ రికార్డ్ సృష్టించింది. అంతెందుకు, రెండు వేల ఇరవై మూడులోనే కువైట్ దినార్ ప్రపంచంలోనే ఒక స్ట్రాంగెస్ట్ కరెన్సీగా నిలిచింది. ప్రపంచంలోనే అందమైన అమ్మాయిల ప్రస్తావన వస్తే అందులో కువైట్ దేశం కంపల్సరీగా ఉంటుంది. ఎందుకంటే ఆ దేశంలో అమ్మాయిలు చాలా అందంగా ఉంటారు. ఈ దేశంలో మద్యపానం అమ్మడం, మందు తాగడం చాలా నిషేధం. ఒకవేళ ఎవరైనా తీసుకున్నట్టు తెలిస్తే వాళ్ళకి జైలు శిక్ష పడుతుంది. ఈ దేశం పంతొమ్మిది వందల అరవై ఒకటి వరకు బ్రిటిష్ వారి ఆధ్వర్యంలో ఉంది. పంతొమ్మిది వందల అరవై ఒకటి జూన్ పంతొమ్మిది తర్వాత బ్రిటిష్ వారిని స్వాతంత్రం పొందింది. అంతవరకు బ్రిటిష్ వాళ్ళు ఆయిల్ని ఇతర దేశాల్లో పంచి చాలా డబ్బులు సంపాదించుకునేవారు. ఈ దేశంలో వర్షాలు చాలా తక్కువగా కురుస్తాయి. యావరేజ్గా చూసుకుంటే సంవత్సరం మొత్తంలో రెండే సార్లు వర్షం పడుతుంది. ఈ కారణంగా ఈ దేశంలో తాగడానికి నీరు కూడా దొరకదు. అందుకనే ఈ దేశంలో సముద్రం నీరుని డీసాలినేషన్ చేసి త్రాగునీటిగా మార్చుకుంటారు. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ దేశంలో వాళ్ళు ఫస్ట్ ఫ్యామిలీకే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు ఖాళీ సమయంలో కూడా వాళ్ళ ఫ్యామిలీతో ఉండడానికే ఎక్కువ టైం స్పెండ్ చేస్తారు. ఈ కువైట్ దేశం ఇంత అడ్వాన్స్డ్ అయినప్పటికీ అక్కడ మహిళలకి ఫ్రీడమ్ ఉండదు. ఎన్నో సంవత్సరాల పోరాటం తర్వాత అక్కడ మహిళలకి ఫ్రీడమ్ హక్కుల్ని కల్పించింది.
ఈ దేశంలో ప్రపంచంలో ఎత్తైన కర్వ్డ్ కాన్సన్ట్రేటెడ్ బిల్డింగ్ ఉంది. అదే ఆల్ హార్మా కాన్సన్ట్రేటెడ్ బిల్డింగ్. ఇది ప్రపంచంలోనే ముప్పై ఆరవ ఎత్తవ స్థానంలో ఉంది. దీన్ని చూడడానికి టూరిస్టులు ఎక్కడెక్కడి నుంచో వస్తుంటారు. మరొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఈ దేశంలో చాలా పెద్ద షాపింగ్ మాల్ ఉంది. అదే గ్రాండ్ అవెన్యూ షాపింగ్ మాల్. ఎంత పెద్దదంటే కువైట్ దేశంలో దాదాపు ముప్పై శాతం వరకు ఇందులో షాపింగ్ చేయొచ్చు. ప్రపంచంలోనే ఆయిల్ ఎక్స్పోర్ట్ చేసిన దేశంలో కువైట్ దేశం ఏడో స్థానంలో ఉంది. ఈ దేశంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి. అందుకనే ఈ దేశంలో అందరూ చాలా డిసిప్లైన్గా ఉంటారు. రెండు వేల ఆరులో ఈ దేశంలో మొట్టమొదటిసారిగా అక్కడ మహిళలకు ఓటు హక్కు కల్పించారు. ఆ ఓటు హక్కు కోసం అక్కడ మహిళలు ఎన్నో ఏళ్లుగా పోరాడారు. చివరికి రెండు వేల ఆరులో వాళ్ళకి అక్కడ ఓటు హక్కు లభించింది. ఆ దేశంలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉండటం వల్ల, వర్షాలు సరిగ్గా పడకపోవడం వల్ల అక్కడ వ్యవసాయం చేయడం అస్సలు సాధ్యం కాదు. అందుకని అక్కడ ప్రభుత్వం ఆహారం బయట దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటుందన్నమాట. ఈ దేశంలో ఓన్లీ ఆహారమే కాదు, త్రాగే నీరు కూడా బయట దేశాల నుంచి తెప్పించుకుంటారు. ఈ దేశంలో ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఒకవైపు సముద్రం ఉంటే ఇంకొక వైపు ఎడారి ఉంటుంది. అంతేకాని ఎక్కడా అడవులు చెట్లు కనిపించవు. ఈ దేశంలో ఒకే ఒక్క యూనివర్సిటీ ఉంది. అదే ఏంటంటే కువైట్ యూనివర్సిటీ. అక్కడ చాలా మంది చదవడానికి ఇష్టపడరు. ఎందుకంటే అక్కడ స్కూల్ ఎడ్యుకేషన్ అయిపోయిన తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఇంగ్లాండ్, ఫ్రాన్స్ వంటి వాటికి వెళ్ళిపోతారు. రెండు వేల ఆరులో కువైట్ దేశం ఒక అద్భుతాన్ని నిర్వహించింది. అదేంటంటే అక్కడ ఒక క్యామెల్ రేస్ని పెట్టింది. క్యామెల్ రేస్లో ఒక్క మనిషి కూడా ఆర్గనైజ్ చేయడానికి లేరు. అదేంటా మనుషులు లేకుండా క్యామెల్ రేస్ ఎలా అవుద్దా అని అనుకుంటున్నారా? అక్కడ రోబోల్ని పెట్టి క్యామెల్ రేస్ని చేసేవారు. రోబోట్ని ఉపయోగించి రేస్ చేయడం వల్ల ఆ రేస్ సూపర్ హిట్ అయింది. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే ప్రపంచంలోనే అతిపెద్ద టైర్ డంపింగ్ యార్డ్ కువైట్ దేశంలో ఉంది. దాదాపుగా నలభై లక్షల టైర్లు ఇక్కడ డంప్ చేస్తారు. ఈ టైర్ డంపింగ్ యార్డ్ని మనం ఫ్లైట్ నుంచి కూడా చూడొచ్చు. ఈ కువైట్ దేశంలో కువైట్ సిటీ మాత్రమే కాకుండా ఫైలాకా ఐలాండ్ ఒక చూడదగిన ప్రదేశం. ఈ ఐలాండ్ దాదాపుగా పన్నెండు కిలోమీటర్ల పొడవు, ఆరు కిలోమీటర్ల వెడల్పులో ఉంటుంది. ఇది కువైట్ సిటీకి దాదాపుగా ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. గతంలో అలెగ్జాండర్ the great army ఇక్కడ చాలా కాలం నివసించారు. చూశారు కదా ఫ్రెండ్స్ కువైట్ దేశం కోసం. ఇంకా కువైట్ దేశం కోసం మరికొన్ని ఇంట్రెస్టింగ్ పాయింట్స్ మీకు తెలుసుంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కసారి వీడియో చూసి వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేసేయచ్చు కదా.